నేను 2 కేజీలు అంటే.
Hi, hello, welcome to Vanta Mestri. ఈరోజు మనం టమోటా వ్యాపారం, రోడ్డు పైన ఆటోలపై టమోటాలు పెట్టి అమ్ముతారు కదా, వాళ్ళ పూర్తి విశేషాలు కనుక్కుందాం. ఈ టమోటా వ్యాపారానికి వీళ్ళు తోట దగ్గర తీసుకొచ్చారు. ఇది క్రోసూరుపాలెం తోట అంట. అవనిగడ్డ దాటిన తర్వాత మార్కెట్లో కొనే కంటే ఇలా తోటలోకి వెళ్ళి రైతుల దగ్గర డైరెక్ట్గా కొనుక్కుంటే రైతులకి రవాణా ఖర్చులు కలిసి వస్తాయి, ఒక రూపాయి ఎక్కువ వస్తుంది. దళారుల చేతిలో మారకుండా, మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా వీళ్ళు తెచ్చుకుంటారు. అటు రైతుకి లాభం, ఇటు రోడ్డు సైడ్ స్ట్రీట్ హాకర్స్కి లాభం. వీళ్ళిద్దరికీ లాభం ఉండేది ఇట్లా డైరెక్ట్ కాంటాక్ట్ అనమాట. ఈ డైరెక్ట్ కాంటాక్ట్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరన్నా టమోటా వ్యాపారం చేసుకుందాం అనుకుంటే అవనిగడ్డ దాటిన తర్వాత కులసూరుపాలెం ఉంటుంది, అక్కడ తోటలు ఉంటాయి. ఏ తోట దగ్గరికి వెళ్ళినా సరే రైతు మీకు తక్కువ ధరకే ఇస్తాడు. మధ్యలో దళారులు ఉండరు, హ్యాపీగా వ్యాపారం చేసుకోవచ్చు, రైతుకు కూడా లాభం. సేమ్ టైం కస్టమర్స్ కూడా తక్కువ రేటుకు దొరుకుతుంది.
ఎన్ని?
20, 2 కేజీలు 30.
2 కేజీలు వేసుకెళ్ళండి.
టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30.
రెండు వేసుకెళ్ళండి.
టమాటాలండి టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30. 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 టమాటాలండి టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30.
యూట్యూబ్లో పెడతావా ఏంది?
లేకపోతే వ్యాపారం.
టమాటాలండి, టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30. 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 టమాటాలండి, టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30.
ఆ?
టమాటాలండి, టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30. టమాటాలండి, టమాటాలు కేజీ 20, టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30. టమాటాలండి, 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 టమాటాలు కేజీలు 30.
మంచి క్వాలిటీగానే ఉందిగా. మంచి క్వాలిటీగానే ఉంది.
టమాటాలండి, టమాటాలు కేజీ 20, 2 కేజీలు 30. టమాటాలండి, టమాటాలు కేజీ 20, 2 కేజీలు
మంచి సైజు కూడా ఉంది.